Hi friends, welcome to my channel MA ATHA RECIPES. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఒక గ్లాస్ వరకు మినపప్పును వేసుకొని ఒక నాలుగు గంటల ముందే నానబెట్టుకోవాలి. మీరు కావాలంటే నైట్ పడుకునే ముందైనా నానబెట్టుకోవచ్చు. ఇలా నానిన పప్పుని ఒకసారి కడిగి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, అల్లం కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేయకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని కలుపుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉన్నామంటే గారెలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయండి. మనం కలిపిన పిండిని ఫ్లఫీగా అయిందో లేదో తెలియాలంటే ఇలా కొంచెం పిండిని నీళ్ళల్లో వేసి చూస్తే పిండి అనేది ఇలా పైకి తేలాలి. ఇలా పైకి తేలిందంటే పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. చేతిని నీళ్ళల్లో తడి చేసుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని వడకట్టు మీద వేసుకొని చేస్తే గారెలు అనేవి రౌండ్ షేప్లో చాలా చక్కగా వస్తాయండి. ఇలా చేసిన గారెల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కాక వడల్లాగా వేసుకోవాలి. వడల్లా వేసుకొని వేయించుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా వడల్లాగా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం వడల్లా వేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన అల్లం గారెలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.